విమాన ప్రయాణంలో చిన్న చిన్న అపశృతులు, అసౌకర్యాలు ఎదురవడం సర్వసాధారణం. అయితే అలాంటి చిన్న పొరపాటు మీ ఆరోగ్యంపైనే తీవ్ర ప్రభావం చూపించి మీ టూర్ మొత్తం పైన ప్రభావం చూపిస్తే ఎలా ఉంటుంది? ఎంత కోపం వస్తుంది? విమాన ప్రయాణంలో చిన్న చిన్న అపశృతులు, అసౌకర్యాలు ఎదురుకావడం సర్వసాధారణం. అయితే అలాంటి చిన్న పొరపాటు మీ ఆరోగ్యం పైన తీవ్ర ప్రభావం చూపించి మీ టూర్ మొత్తం పైన ప్రభావం చూపిస్తే ఎలా ఉంటుంది? ఎంత కోపం వస్తుంది? న్యూయార్క్కు చెందిన వృద్ధ దంపతులకు తాజాగా ఇలాంటి అనుభవమే ఎదురైంది. దీంతో వారు సదరు ఎయిర్లైన్ సంస్థపైన ఏకంగా ఎనభై మూడు కోట్ల రూపాయల దావా వేశారు. దీంతో ఈ వార్త ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమవుతోంది. న్యూయార్క్కు చెందిన డెబ్బై ఎనిమిదేళ్ల ఐమారా కార్బో తన భర్త గయూసేవ్తో కలిసి స్కాండినేవియన్ ఎయిర్లైన్స్ విమానంలో ప్రయాణిస్తోంది. విమానంలో ఉన్న ఎయిర్ హోస్టెస్ను ఐమారా కాఫీ అడిగింది. ఎయిర్ హోస్టెస్ వేడివేడి కాఫీని తీసుకొచ్చింది. అయితే ఆ కప్పును అందించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో ఆ వేడి కాఫీ కాస్త ఐమారా పైన పడింది. కాఫీ చాలా వేడిగా ఉండడం వల్ల ఐమారా చర్మం తీవ్రంగా కాలిపోయింది. దీంతో వారు ఆ తర్వాత ట్రిప్ సమయంలో చాలా ఇబ్బందులు పడ్డారు. సెలవులను సరిగ్గా ఎంజాయ్ చేయలేకపోయారు. ఈ ఘటన తరువాత ఐమారా భర్త స్కాండినేవియన్ ఎయిర్లైన్స్ పైన పది బిలియన్ డాలర్లకు దావా వేశాడు. హాట్ డ్రింక్స్ విషయంలో ఎయిర్లైన్స్ భద్రతా ప్రమాణాలను పాటించడం లేదని, వృద్ధ ప్రయాణికుల భద్రతలో తీవ్ర నిర్లక్ష్యం చూపిస్తోందని వారి తరఫు న్యాయవాది జనాథన్ రీటర్ దావా వేశారు. ఐమారా వైద్యుల ఖర్చులు, మానసిక ఒత్తిడి, సెలవుల నష్టానికి పరిహారంగా సదరు ఎయిర్లైన్ సంస్థ పది బిలియన్ డాలర్లు చెల్లించాలని డిమాండ్ చేశారు. స్కాండినేవియన్ ఎయిర్లైన్స్ ఈ విషయంలో ఇప్పటి వరకు ఎటువంటి అధికారిక ప్రకటన చేయలేదు.